చాతుర్వర్ణ సమాజం. ముందు మూడు వర్ణాలు, బ్రాహ్మణ వర్ణం, క్షత్రియ వర్ణం, వైశ్య వర్ణం. ఆ త్రీ క్లాసెస్ వాళ్ళు తొలగిస్తే మిగిలిన వాళ్ళంతా శూద్రులే అని ఎంచాలి. మార్గాంతరం లేదు, వేరే మార్గం లేదు. ఇది మన వాళ్ళు చెప్పారు. ఇక దాన్నే మళ్ళీ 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 చెప్పుకుంటున్నారు. దాన్ని మరి మహాకవి గుర్రం జాషువా గారు త్రోసి పారేశారు. ఎవడెవడు బ్రహ్మకు పుట్టాడో నాకు తెలియదు, కానీ మేము మాత్రం మా అమ్మకే పుట్టామన్నాడు. <laughs> ఎవడెవడు బ్రహ్మకు పుట్టాడో మాకు తెలియదు బాబు, మేమైతే మా అమ్మకే పుట్టామన్నాడు. ఏరా, అమ్మను గౌరవించండి, అమ్మకు పుట్టి మళ్ళీ బొమ్మకు పుట్టానంటే ఏంటాడు. ఒక్క మాటతో గండ్రగొడ్డలు పెట్టు నరికి పారేశాడు మహాకవి గుర్రం జాషువా గారు. ఆయన దేవుడు చెవులోంచి, తలలో నుంచి, ముక్కులోంచి అలా పుట్టడం అంతా కూడా అదంతా అటర్ నాన్ సెన్స్ అండ్ ట్రాష్. అది అసలు అర్థమే కాదు, దానికి అర్థం అది కాదని మహర్షి బ్రహ్మర్షి స్వామి దయానంద సరస్వతి గారు ఏం చెప్పారంటే, అసలు వేదము చెప్పిన దానికి భాష్యం అది కానే కాదు, మనుషులందరూ సమానమే, వర్ణ వ్యవస్థ అబద్ధము, కుల వ్యవస్థ అబద్ధము. బ్రహ్మ శిరస్సున బ్రహ్మ పుట్టాడు అని అంటున్నారే, దానికి అర్థం ఏంటంటే ఈ సమాజమే బ్రహ్మస్వరూపము. ఈ చెట్లు, కొండలు, గుట్టలు, లోయలు, నదీ నదములు, సముద్రము, పంచభూతాలు, సకల చరాచర ప్రాణికోటి, మానవ సంతతి, ఈ దృశ్య ప్రకృతి అంతా దేవుని స్వరూపమే. ఇది ఎవరి వ్యాఖ్యానము? దయానంద సరస్వతి గారు. సమాజమే దైవస్వరూపం. దేవుడి తలలో నుంచి బ్రాహ్మడు పుట్టాడని కాదు, సమాజములోని విద్వాంసులు, పండితులు, జ్ఞానవంతులు, బ్రాహ్మణులు సమాజానికి తలతో సమానము.
సమాజములో బలవంతులు, పరాక్రమశాలులు, బలాఢ్యులు భుజములతో సమానము. సమాజంలోని వ్యాపారవేత్తలు, అది ఏ వస్తువైనా కానీ తీసుకొస్తాడు, నీకు కావలసింది అందుబాటులోకి నీకు నీకు తీసుకొచ్చి నీకు అందించి తన కమిషన్ ఏదో తీసుకుంటాడు. ఇలా వ్యాపారం చేసేవాడు సమాజానికి పొట్టతో సమానము. ఈ పొట్ట నిండిందనుకోండి, మిగతా వాళ్ళంతా ఆరోగ్యంగా పనిచేస్తుంది. వింటున్నారా? అర్థం చేసుకుంటున్నారా? ఏంటో సోది అనుకోకుండా రేపు సువార్త చెప్పడానికి మీకు పనికొస్తుంది. మీ విశ్వాసాన్ని కాపాడడానికి, ఇంకొకళ్ళ విశ్వాసాన్ని పెంచడానికి, క్రీస్తును చూపడానికి పనికొచ్చే సంగతులు చెబుతున్నా. నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వింటే ఈ ఆశీర్వాదములన్నీ నీకొచ్చి ప్రాప్తించును. మనం ఉంటే భూలోకంలో ఉండాలి, లేకపోతే పరలోకంలో ఉండాలి. మా లోకంలో ఉండొద్దు. మా లోకంలో ఉండి ఇక్కడ కూర్చుంటే ఇంకో లోకానికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. నేనేం చెబుతున్నాను? బ్రహ్మర్షి స్వామి దయానంద సరస్వతి గారు ఎవరాయన? ఆర్య సమాజ స్థాపకులు. ఆయన గారు చెప్పిన భాష్యం నేను చెప్తున్నా, నా సొంత తెలివి కాదు, పెద్దలు పెట్టిన భిక్ష ఇది. ఆయన చెప్పాడు, ఇదంతా ట్రాష్ బాబు, తలకాయలోంచి ఒకడు సంకల్లోంచి ఒకడు పుట్టడం ఏంటి, అలా కాదు, సమాజమే బ్రహ్మస్వరూపము, బ్రహ్మదేవుడి శిరస్సు అన్నమాట. విద్వాంసులు, పండితులు, జ్ఞాన సంపన్నులైన బ్రాహ్మణులు తలకాయతో సమానం. ఎందుకంటే వాళ్ళు తమ జ్ఞానము చేత సమాజం ఎలా నడుచుకోవాలో శాసిస్తారు. ఈ తల నుంచి వచ్చే శాసనాలతో అన్ని అవయవాలు నడిచినట్లు శిరస్థానంలో, అగ్రస్థానంలో బ్రాహ్మణుడు ఉంటాడు. అది కులం కాదు. ఎవడు పండితుడైతే వాడు బ్రాహ్మడే, ఎవడు విద్వాంసుడైతే వాడు బ్రాహ్మణుడే, వాడు శాసిస్తాడు సమాజాన్ని. బ్రాహ్మణుడు అంటే చాలా గొప్పవాడని అర్థం. జ్ఞానమును బట్టి గొప్పవాడైన వాడు మిగతా సమాజాన్ని మార్గదర్శకత్వం వహించి నడిపిస్తాడు. భుజాలు అంటే బలమునకు ప్రతీక, బలమునకు సంకేతం. బలము గలవాళ్ళు మరి సమాజాన్ని రక్షించుకుంటారుగా.
వాళ్ళు దేవుని బాహువులతో పోల్చబడిన వారు. ఈ ఉదరము అనేది కోమటోళ్ళు, వైశ్యులు. ఈ ఉదరం మంచిగా కడుపు నిండా ఉంటే ఆకలి తీరుతుంది, మిగతా అవయవాలు ఆరోగ్యంగా పనిచేస్తాయి. ఈ వైశ్యులు వ్యాపారస్తులు బాగా ఆరోగ్యంగా ఉంటే అప్పుడు అందరికీ అన్ని సరుకులు దొరుకుతాయి, అదొక లాభం. రాజుకు సుంకం అందుతుంది, రాజుకు ప్రభుత్వానికి పన్ను చెల్లించబడుతుంది, రాజుగారి బొక్కసం నిండుతుంది. అప్పుడు రాజ్యమంతా సరిగా పరిపాలించగలుగుతారు. గనుక మొత్తము పైనున్న దేహము కిందున్న కాళ్ళు అన్ని ఫంక్షన్ కరెక్ట్గా కావడానికి కీలకం ఈ పొట్ట. ఆ స్థానములో ఉన్నవాళ్ళు వైశ్యులు అని స్వామీజీ చెప్పారు, దయానందుల వారు. ఇక ఈ మూడు కాక మిగతా కిందున్న భాగములన్నీ కూడా పై ముగ్గురిని మోసుకు తిరిగేవాళ్ళు. చాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి, కంసాలి, శెట్టి బలిజ, ఇంకా ఎన్నైనా చెప్పుకోండి. వీళ్ళందరూ కూడా ఈ వైశ్యుణ్ణి మోయాలి, క్షత్రియుణ్ణి మోయాలి, బ్రాహ్మణుణ్ణి మోయాలి. బ్రాహ్మడు ఎంత తలలో ఎంత జ్ఞానం ఉన్నా, భుజాల్లో ఎంత బలము పరాక్రమం ఉన్నా, పొట్ట బాగా నిండినా, చక్కగా తృప్తిగా భోంచేసిన, రెండు కాళ్ళు పని చేయడం మానేశాయి అనుకోండి, అప్పుడు పైనున్న మూడు భాగాలు ఎక్కడికైనా వెళ్ళగలవా? కింద కాళ్ళుంటేనే కదా క్షత్రియుడు యుద్ధమైనా చేస్తాడు. కింద కాళ్ళు బాగుంటేనే కదా ఈ జ్ఞానవంతులు జ్ఞానాన్ని ప్రచారం చేసే పర్యటనలు సంచారం చేయగలుగుతారు. దేశ విదేశాల్లో జ్ఞానాన్ని పంచిపెట్టాలంటే కాళ్ళే మోసుకెళ్ళాలి వీడిని. కాబట్టి కిందున్న కులాలు వృత్తి కులాలు. ఉదాహరణకు బ్రాహ్మడికి కానీ వైశ్యుడికి కానీ కొన్ని జంధ్యాలు తొడుక్కునే జాతులు ఉన్నాయి. ఆ జంధ్యం ఒక దారం పోగు కూడా వాళ్ళు చేసుకోరు, శూద్రులు చేయాల్సిందే. వాళ్ళు ధరించే కాషాయ వస్త్రాలు శూద్రులు చేయాల్సిందే, వాళ్ళు తొడుక్కునే చెప్పులు శూద్రులు చేయాల్సిందే.
వాళ్ళు భోజనం చేసే కంచం, పడుకునే మంచం, వాళ్ళు భోంచేసే ధాన్యం శూద్రులు పండించాల్సిందే. బ్రాహ్మడు పొలం దున్నడు, క్షత్రియుడు పొలం దున్నడు. కింది కులాల వాళ్ళే ఆహారం ఉత్పత్తి చేస్తారు, నిత్యావసర సరుకులు ఉత్పత్తి చేస్తారు. ఆ కింది కులాలు లేకపోతే కాళ్ళు విరిగిన వీరుడిలాగా, కాళ్ళు విరిగిన పండితుడిలాగా సమాజం ఉండిపోతుంది. కనుక వాళ్ళందరూ కాళ్లతో సమానం అంటే నీచులని కాదు. ఈ జ్ఞానవంతులను, ఈ బలవంతులను, ఈ ధనవంతులను చెప్పండి మళ్ళీ, ఈ జ్ఞానవంతులను, బలవంతులను, ధనవంతులను మోసుకుని తిరిగే జీవనాధారమైన వ్యక్తులు శూద్రులు. అది అంత ఉన్నతమైనటువంటి భాష్యం చెప్పారు దయానంద సరస్వతి గారు. మహానుభావుడు కదూ ప్రియులారా. ఆయన క్రైస్తవ్యాన్ని కూడా విమర్శించాడు. నాకు ఆ విషయంలో బాధ లేదు, పర్వాలేదు. ఆయన ఎవరిని అందరినీ, క్రైస్తవులను, ముస్లింలను, బౌద్ధులను, జైనులను, హిందువులను అందరినీ విమర్శించాడు. కానీ అలాగా స్వతంత్ర ఆలోచన విధానం అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి అని నేర్పించారు ఆయన. ఎవరో ఏదో చెప్పారని బ్లైండ్గా అంగీకరించకండి, మీ బుర్రకాయ పెట్టి ఉపయోగించి ఆలోచించండి అని చెప్పారు దయానంద సరస్వతి మహర్షి గారు. అందుకే నా హైందవ క్రైస్తవం గ్రంథంలో ఆయన బొమ్మ వేసుకున్నాను నేను. స్వామి దయానందుల వారి బొమ్మ ఉంది, వివేకానందుల వారి చిత్రపటం వేసుకున్నాను. మనం విశ్వమానవులం, మతస్థులం కాదు. మతము మనలను రక్షించదు, ఏ మతము మనల్ని రక్షించదు. ఆఖరికి క్రీస్తు మతము కూడా మనల్ని రక్షించదు. క్రీస్తు అనే వ్యక్తి రక్షిస్తాడు అని నమ్మినటువంటి ప్రాక్టికల్ థింకర్స్ ఓఫీరిస్ట్స్. దేవునికి స్తోత్రం కలుగును గాక.